అంతా కలలాంటిది. ఎవరికి? జ్ఞానిది నిత్య జాగ్రదావస్థ. కానీ సాధకుడు మరియు లౌకికుని యొక్క జాగ్రదావస్థ కలలాంటి జాగ్రదావస్థ. జ్ఞానులు వచ్చి అంతా కలలాంటిది అని చెబితే సాధకుడు విశ్వసిస్తాడు, కానీ లౌకికుడు విశ్వసించడు. విశ్లేషించి చూస్తే కలలో వేసిన ఆకలికి కలలో ఇచ్చిన ఆహారమే పరిష్కారం. అంతేకాని కలలో వేసిన ఆకలికి జాగ్రదావస్థలో ఇచ్చే ఆహారం పరిష్కారం కాదు. అందుకే జీవన్ముక్తులు కూడా ఊరకుండడం కుదరదు. కారణం సాధకులు, లౌకికులు స్వప్నతుల్యమైన దేహేంద్రియాదులతో అనుభవించే కష్ట నష్టాలకు మనసా వాచా కర్మణ ఏమైనా సహాయం జ్ఞాని కానీ మరొకరు ఎవరైనా కానీ చేయదలిస్తే ఆ సహాయం కూడా దేహేంద్రియాదులతో చేయవలసిందే, చేస్తారు కూడా. అంతేకాని ఈ సాధకులు లౌకికుల యొక్క కష్టాలన్నీ స్వప్నతుల్యమని అపహాస్యం చేస్తూ తక్కువ చేసి చూడరు. రాయివలే చలించకుండా ఊరకుండరు. స్తబ్దుగా ఉండదలిస్తే ఉంటారు కూడా బ్రహ్మనిష్ఠులు. కానీ కర్మాధికారి మాత్రం స్వప్నతుల్యమైన సాధక లౌకికుల కష్టాలకు తన వంతు స్వప్నతుల్యమైన సహాయం చేయదలిస్తే వెనుకాడరు. ఇక్కడ గ్రహించవలసింది ఏమిటంటే జాగ్రత్త, స్వప్న, సుషుప్తి ఈ మూడు అవస్థలు కూడా వచ్చిపోయేవే. అందుకనే వీటిని మిథ్య అనవచ్చు. అంటే ఉన్నంతకాలం ఉండి కనుమరుగైపోయేవి. అందుకనే అంతా స్వప్నమని అనటం ఎంత సమంజసమో వేదాంతం దృష్ట్యా దానిని మిథ్య అని ఎలా అంటున్నామో, జాగ్రత్త, స్వప్న, సుషుప్తి కూడా మిథ్యయే కాబట్టి అవి కూడా స్వప్న సమానమే అనేది రహస్యం. విచిత్రం ఏమంటే అంతా స్వప్నం అని లేదా మిథ్య అని అంగీకరించని వారు ఇద్దరే ఇద్దరు. ఒకరు నాస్తికుడు లేదా లౌకికుడు, రెండవ వారు అద్వైతి లేదా జీవన్ముక్తుడు. వ్యత్యాసం మాత్రం సుస్పష్టం.
నాస్తికుడు అహంకారపరంగా అంతా సత్యమంటాడు. జీవన్ముక్తుడు ఆత్మపరంగా అంతా సత్యమంటాడు. కాస్త వివరంగా విశ్లేషిస్తే పరమ అజ్ఞానంలో అహంకారమయమైన లౌకిక జీవితాన్ని గడుపుతున్న వ్యక్తిని అడిగి చూస్తే జీవితం కలలాంటిదంట కదా అని వారు కనీసం మన ముఖం వైపు కూడా చూడరు. కారణం, అడిగినవాడు పిచ్చివాడితో సమానం వీరికి. ఎందుకంటే వీరి భావం ఇంత సుస్పష్టంగా నేను, ఎదుటివారు, ప్రపంచం, అందరి సౌఖ్యాలు కనబడుతుంటే కలలాంటిది అంటాడేంటి పిచ్చివాడు అని. వీరి తోటివారు కూడా వీరి వాదనను చక్కగా సమర్థిస్తారు. కానీ జ్ఞానులు, సాధకులు ఈ లౌకికమయ జీవనాన్ని గడుపుతూ అంతా కలే అని అంగీకరించకుండా ఉన్న అజ్ఞానులను తప్పుబడుతూ ఉంటారు. మరి అంతా కలలాంటిది అని ఎవరు ఎవరికి చెప్పారు? పైవారిలాగా తిరస్కరించకుండా ఎవరు ఈ మాటను నమ్మారు? ఆత్మానుభవాన్ని పొందిన మహాత్ముల సత్యవచనాన్ని విశ్వసించగలిగేది కేవలం చిత్తశుద్ధిని పొందిన సాధకుడు మాత్రమే. ప్రస్తుతం మాట్లాడుకుంటున్న విషయం పరంగా చూస్తే అంతా కలలాంటిదే అని చెప్పిన వారు జీవన్ముక్తులు, మహాత్ములు. ఎవరికి చెప్పారంటే చిత్తశుద్ధిని పొందిన సాధకులకు. నమ్మినది కూడా ఈ సాధికలు సాధకులే. మహాత్ములకు మరియు లౌకిక జీవనాన్ని గడిపే అజ్ఞానులకు మధ్యనున్న అవస్థయే సాధకావస్థ. ఈ సాధకావస్థలో ఉన్న జీవులకే శాస్త్రమంతా, మహాత్ముల అనుభవమంతా. విషయానికి వస్తే ఎందుకు అంతా కలలాంటిది అని మహాత్ములు సాధకులకు చెప్పవలసి వచ్చిందంటే, కలలో అనుభవించిన ఏ సుఖమైనా దుఃఖమైనా మేల్కొన్న తర్వాత ఎలా వీగిపోతుందో అలాగే జీవితంలో అనుభవించే సుఖదుఖాలు కూడా అటువంటివే అని విశ్వాసాన్ని కలిగిస్తే వైరాగ్యం అలవడి సాధన వైపు అడుగుపడి తరిస్తారని చెప్పవలసి వచ్చింది. ఇది చాలా లోతైన సమన్వయం. వేదాంతంలో ఎన్నో చోట్ల ఈ స్వప్న దృష్టాంతాన్ని మహాత్ములు ఉపయోగిస్తారు. ఎందుకంటే దీనికి అంత శక్తి ఉంది కాబట్టి. చిత్రమైన విషయం, ఆశ్చర్యమైన విషయం ఏమంటే, జీవ జగతీశ్వరులనే త్రిపుటినంతా నేనే అని అనుభవం చేసుకున్న మహాత్ములు సాధకులకు చెప్పవలసి వచ్చినప్పుడు అంతా కలలాంటిది అని పైన చెప్పిన ప్రయోజనం దృష్ట్యా చెప్పినా కనిపించేదంతా తన స్వరూపమే అని భావించే మహాత్ములు దానిని వారి అనుభవంలో కల అనరు. ఎందుకంటే ఉన్నది సత్యం ఒక్కటే, వర్తమానం ఒక్కటే. అందుకని అంతా సత్యమని అహంకారంతో అనే అజ్ఞాన లౌకిక దశ నుంచి అంతా స్వప్నమని విశ్వసిస్తూ సాధన చేసే సాధక దశకు, అక్కడ నుంచి మరలా అంతా సత్యం శివం సుందరం శాశ్వతమనే జీవన్ముక్త దశకు చేరటమే జీవుని ప్రయాణం. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.